ఉత్సవాలకు ఓకే. రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవ నిర్వహణకు ఈసీ పచ్చజెండా. జూన్ 2న పరేడ్ గ్రౌండ్లో వేడుక, సోనియాకు సన్మానం. రేపు లేదా ఎల్లుండి ఢిల్లీ వెళ్లి ఆహ్వానించనున్న సీఎం రేవంత్. రాష్ట్ర గేయం తెలంగాణ తల్లి విగ్రహం చిహ్నం ఆవిష్కరణ. తెలంగాణ తల్లి విగ్రహం అంటే భయం వేస్తుంది. ఎందుకంటే తెలంగాణ తల్లి ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను నేను మీకు. మనకి ఇట్లా ఉండేది, ఇక్కడ కనిపిస్తుంది కదా, అట్లా ఉండేది. ఇదిగోండి తెలుగు తల్లి, తెలంగాణ తల్లి, అమ్మవారిలాగా. తల్లి అంటే ఏంటి? అమ్మ, మాతృమూర్తిగా చూస్తాము, అమ్మవారి శక్తిని అక్కడ ప్రతిపాదిస్తాం అంతే. ఒక రూపం గీసినా కూడా అది సాక్షాత్తు దుర్గామాత. తెలంగాణ తల్లి అంటే దుర్గమ్మను కొలిచినట్టే. తెలుగు తల్లి అని విడివిడిగా ఉన్న కలిసి ఉన్నట్టే, కలిసి ఉన్న విడిపోయినట్టే. ఈ యొక్క తత్వం అర్థం కావాలంటే ముందు సనాతన ధర్మం పట్ల కాస్త రెస్పెక్ట్ ఉండాలి. రెస్పెక్ట్ ఉంటే కూర్చోబెట్టి చెప్తా. అయితే ఇప్పుడు దాన్ని రాజకీయాల్లో భాగంగా ఇట్లా మార్చారు. ఇది అండి తెలంగాణ తల్లి విగ్రహం. మరి ఏ ప్రాతిపదికన అట్లా మార్చారో తెలియదు నాకు, కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది. మరి అంటే తెలంగాణ తల్లి బంగారు ఆభరణాలతో రిచ్గా ఎందుకు ఉండాలి అనేది రేవంత్ రెడ్డి గారి వెర్షన్. ఇప్పుడు మన పిల్లలు, మన కుటుంబ సభ్యులు వీళ్ళని ఏదైనా ఒక పండుగలకు వేడుకలకు ఎట్లా తయారు చేస్తాము? మన దగ్గర ఉన్నంతలో బెస్ట్గా వాళ్ళని ఒక మహారాణుల్లాగానో లేకపోతే రాజుల్లాగానో తీర్చిదిద్దుతాం. అట్లనే మన తల్లిని కూడా మనం అట్లనే చూపించుకోవాలా. కొంతమంది అంటున్నారు సోనియా గాంధీని పోలి ఉండేలాగా ఉన్నదని చెప్పేసి. సోనియా గాంధీ ముఖతః ఒక ఏదో పెట్టారు, అదే తెలంగాణ తల్లిలో ఏమో మరి నాకు తెలియదు.